ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 21వ తారీఖు లగాయతు ఏప్రిల్ 27వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల 25వ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. 24వ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా karkataka rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఒక మంచి విషయం, మంచి వార్త ఏంటి అంటే ఈ వారంలో ప్రతికూలించేటువంటి గ్రహం అష్టమ కుజుని యొక్క దోషం ఈ రాశి వారికి తొలగిపోయినది. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చును. అంతేకాక దశమ కేంద్రంలోకి రవి, శుక్ర, గురుగ్రహాల యొక్క కలయిక, అష్టమ కుజుడు వెళ్ళిపోయి భాగ్యస్థానంలో ఉన్నారు. దానివల్ల చాలా గొప్ప రిలీఫ్ ఈ రాశి వారికి వస్తుంది. ప్రత్యేకించి ఎప్పుడైతే ఈ కుజుని యొక్క మార్పు జరిగి శుక్రుని యొక్క మార్పు ఈ వారం జరిగిందో దీనివల్ల రుణబాధలు తగ్గుతాయి. లేదా ఎప్పుడు ఏదో ఒక అప్పు చేయవలసినటువంటి పరిస్థితి ఏదైతే ఉన్నదో ఆ పరిస్థితి ఆగుతుంది. ఇక అప్పు చేయవలసినటువంటి అవసరం ఉండదు. ఏదో ఒక రకంగా ధనం మీ చేతికి వస్తూ ఉంటుంది. మీ గతంలో రావాల్సినటువంటి డబ్బో లేదా మీ వంశపారంపర్యంగా మీకు రావాల్సినటువంటి ధనమో, ఆస్తో, ఇల్లో, పొలమో ఏదో ఒకటి మొత్తం మీద అది మీకు లభ్యమవుతూ ఉండడం, లేదా భార్యా మూలకంగా లేదా జీవిత భాగస్వామి మూలకంగా మీకు ధనము, ద్రవ్యము ఇటువంటివి లభ్యమవుతూ ఉండడం లాంటి విషయాలలో ఈ వారం కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఉద్యోగపరంగా గత కొద్ది కాలంగా ఉన్నటువంటి చికాకులు ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా మీ మనసులో ఉన్నటువంటి మాటని మీరు చెప్పుకోకుండా అణిచిపెట్టుకుని మీరు అనుభవిస్తూ ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇక అవి తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మీకు స్వేచ్ఛ లభించడానికి, మీరు ఏదనుకుంటే అది స్వేచ్ఛగా చేయడానికి, మాట్లాడడానికి, ఉద్యోగపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ గ్రహ సంపత్తి ఖచ్చితమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగం మార్పుకై ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు లాభపడడానికి అవకాశం ఉంటుంది. అర్ధంచ స్వకులాచార, శుభ కార్యక్రమాలు జరపడానికి, కుల ఆచార వ్యవహారాలను పాటించడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయుక్తంగా ఉంటుంది. ఒక రకమైనటువంటి మనోధైర్యము, ఆత్మవిశ్వాసము, ఆత్మస్థైర్యాన్ని కర్కాటక రాశి వారు ఈ వారం పొందుతారు. ఒక రకమైనటువంటి భరోసా లభిస్తూ ఉంటుంది. వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహ సంపత్తి అనుకూలంగా ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మరీ ముఖ్యంగా స్త్రీలు ఏ పని ప్రారంభించినా విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం తీసుకుని ప్రారంభం చేయండి, విఘ్నాలు లేకుండా ఉంటాయి. కర్కాటక రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై కాలభైరవుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అష్టభైరవులకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి సింహరాశి.